మా ఫ్రెండ్ ఒకసారి అందరం కలిసి ఉన్నప్పుడు ఏదో మాటల మీద ఇలాగే టాపిక్స్ వచ్చినప్పుడు మా అమ్మ ఎంత కోపం వచ్చినా మా నాన్నగారికి భోజనం వడ్డించడం మాత్రం మానేది కాదు. ఒకసారి నేను అడిగాను మా అమ్మని, ఎందుకమ్మా మీ ఇద్దరు అంటే పోట్లాడుకున్నారు కదా, అయినా నువ్వంత ఓపిగ్గా భోజనం పెట్టగలుగుతున్నావేంటి నాన్నకి అని అడిగితే వాళ్ళ అమ్మగారు చెప్పారంట, భోజనం పెట్టడం రోజు అనేది నేను ప్రేమగా ఉన్నప్పుడు మాత్రమే చేసేది, కోపంగా ఉన్నప్పుడు విచారంగా ఉన్నప్పుడు మానేతాను అనే లాంటిది కాదు. అది మా ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్, కలిసి భోజనం చేయటం, భోజనం వడ్డించడం అనేది. ఇది నేను ఇవాళ చేయకపోతే నీతో నాకు సంబంధం లేదు, నువ్వు కోపం తెప్పిస్తే ఇంకా నువ్వు నా దృష్టిలో ఒక నాకు దగ్గరగా కాదు నువ్వు అనేది కన్వే అవుతుంది. కాబట్టి నాకు కోపం వచ్చినా రాకపోయినా తను నాకు నేను ప్రేమించిన వ్యక్తి, నాకు నచ్చిన వ్యక్తి, నా భర్త. కాబట్టి కోపంలో ఉన్నా కదా అని నేను వడ్డించడం మానేస్తే అది దూరాన్ని పెంచుతుంది. కానీ కోపంలో ఉన్నా నేను వడ్డించితే అది మేమిద్దరం త్వరగా దగ్గర అవటానికి ఉపయోగపడుతుంది అని చెప్పింది మా అమ్మ నాకు అని చెప్పినప్పుడు నిజంగా ఏంటో మాకు కూడా ఏదో ఒక కొత్తగా ఒక చిన్న విషయాన్ని తెలుసుకున్నాం కదా వావ్ అన్నట్టుగా అనిపించి అందరం నిజంగా ఆంటీ చాలా గ్రేట్ అని. సరే తర్వాత వేరే కబుర్లు చెప్పుకుంటాం. మీరు కూడా గమనించాల్సింది ఏంటంటే కోపంగా ఉన్నప్పుడు పనిష్ చేయటం కాదండి, కోపంగా ఉన్నప్పుడు కూడా రోజు చేసే విషయాలు ఏదైతే ఉంటాయో అవి మానకపోవటమే స్ట్రాంగ్ బాండింగ్ కి మా తోడ్పడతాయి అనేది గుర్తుపెట్టుకోండి. Thank you.